Welcome to special story. నేను లక్ష్మి. ఎన్ని యుగాలు మారినా ప్రేమ మారదంటారు. ప్రేమించిన వారి హృదయంలో ఆ జ్ఞాపకం చెరిగిపోదంటారు. శాశ్వతంగా మదిలో నిలిచే ఉందంటారు. కానీ ఇది ఒక స్వచ్ఛమైన ప్రేమకే వర్తిస్తుందని చరిత్ర చెప్పిన సాక్ష్యాలెన్నో ఉన్నాయి. ఈ ప్రేమ సంద్రంలో తీరం చేరిన వారు కొందరే ఉంటే మరెందరో ప్రేమ అనే సుడిగుండాల్లో చిక్కుకొని కొట్టుకుపోయిన వారు ఉంటారు. ఒక ప్రేమ జంట తమ ప్రేమకు స్వచ్ఛమైన గుర్తుగా, తోడుగా, అండగా నిలిచి గెలిచి వస్తే మరికొందరు అదే ప్రేమను స్వార్థంతో వాడుకుని చరిత్రహీనులుగా మిగిలిపోయిన వారు ఉంటారు. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతున్న 12 ఏళ్ల ప్రేమ కథ మలుపులు తిరుగుతోంది. హీరో raj tarun lavanya ప్రేమ కథ ఏంటో తెలుసుకుందాం ఇవాల్టి స్పెషల్ ఎడిషన్లో. టాలీవుడ్లో పరిచయం అవసరం లేని హీరో పేరు raj tarun. దశాబ్ద కాలం నుంచి నటుడిగా తన పని తాను చేసుకుని పోతున్నాడు. కానీ ఈ మధ్య అతని కెరీర్ ఒక్కసారిగా కుదుపునకు లోనైంది. raj tarun లైఫ్కు ఏమైందంటూ టాలీవుడ్ పరిశ్రమ పెద్దలతో పాటు అతని ఫ్యాన్స్ కంగారు పడ్డారు. కారణం ఆమె, అతడి మధ్యలో ప్రియురాలు రావడమే. ఇంతకీ ఆమె ఎవరు? ప్రియురాలు ఎవరు? raj tarun చేసిన తప్పేంటి? ఆమెను నిజంగా raj tarun మోసం చేశాడా లేదా అవి ఆరోపణలు మాత్రమేనా? raj tarun లవ్ స్టోరీ కథేంటి ఇప్పుడు తెలుసుకుందాం.
సినీ నటుడు raj tarun lavanya వ్యవహారంలో అసలు ఏం జరుగుతోంది? నార్సింగ్ పోలీసులు దర్యాప్తుకు ఇంత ఆలస్యం అవడానికి కారణం ఏంటి? లావణ్య ఇచ్చినటువంటి రెండు కంప్లైంట్లలోనూ అసలు సిసలైన ఆధారాలు లభ్యమయ్యాయా లేవా? ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎఫ్ఐఆర్లో A1గా రాజ్ తరుణ్ని, A2గా మాల్వి మల్హోత్రాని, A3గా అతని సోదరుడు మయాంక్ మల్హోత్రాని చేర్చినటువంటి పోలీసులు ఇంతవరకు raj tarun మీద చర్యలు తీసుకోపోవడానికి కారణం ఏంటి? అసలు లావణ్య చెప్పినటువంటి ఏదైతే ఎవిడెన్సెస్ చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయి? నిగ్గు తేల్చాల్సిన బాధ్యత పోలీసులపైనే ఉందా? Watch the story.
raj tarun ఏపీలోని విశాఖపట్నంకు చెందిన అచ్చమైన తెలుగు కుర్రోడు. నిడమర్తి బసవరాజు, రాజ్యలక్ష్మి దంపతులకు 1992 మే 11న విశాఖలో raj tarun జన్మించాడు. చిన్నప్పట్నుంచి సినిమాలంటే పిచ్చి. అందుకే తనకిష్టమైన సినిమా రంగంలో దర్శకుడిగా మారేందుకు తీవ్రంగా శ్రమించాడు. తెలుగు సినీ పరిశ్రమకు రాగానే ఎవరూ టాప్ కాలేరు కదా, అందుకే కింద స్థాయి నుంచి raj tarun ఎదిగాడు. మొదట్లో షార్ట్ ఫిల్మ్స్ 50 వరకు చేశాడు. కొన్నింటికి తానే స్క్రీన్ ప్లే అందించాడు. మరికొన్నింటికి డైలాగ్ రైటర్గా మారాడు. మెల్లమెల్లగా తాననుకున్నట్లు చిత్ర పరిశ్రమలో రాణిస్తూ, పట్టు సాధిస్తూ, ఒదుగుతూ ఎదగడం నేర్చుకున్నాడు. అన్ని క్యారెక్టర్లు చేస్తూ గుర్తింపు తెచ్చుకుంటూ తన పని తాను చేసుకుంటూ అలా ముందుకు సాగారు. ఇంకే తొలి అవకాశం రానే వచ్చింది. టాలీవుడ్ నటుడిగా raj tarun అరంగేట్రం చేసిన మొదటి చిత్రం ఉయ్యాలా జంపాలా 2013లో విడుదలైంది. ఈ సినిమా raj tarun కెరీర్ను మలుపు తిప్పింది. నటుడిగానే కాకుండా రచయితగా పేరు తెచ్చుకున్న అతను తన మొదటి చిత్రానికి స్క్రీన్ ప్లే, డైలాగ్స్ అందించాడు. ఆ తర్వాత 2015లో వచ్చిన సినిమా చూపిస్తా మావా raj tarun కెరీర్కు మరింత హెల్ప్ చేసింది. ప్రముఖ దర్శకుడు సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన కుమారి 21Fలో కూడా కీరోల్ పోషించి నటుడిగా అందరి మన్ననలు పొందాడు. 2014 సంవత్సరంలో ఉత్తమ తొలి నటుడిగా సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డును raj tarun గెలుచుకున్నాడు. వరుస సినిమాలు చేస్తూ కొత్తతరం నటుల్లో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంటూ హైరేంజ్కు చేరుకున్నాడు. 2016లో వచ్చిన సీతమ్మ అందాలు రామయ్య చిత్రాలు అంతలా ఆడకున్నా కెరీర్ పరంగా హెల్ప్ అయింది. టాలీవుడ్ అగ్రనటుడు కింగ్ నాగార్జునతో నటించిన నాసామిరంగా చిత్రంలో కీరోల్లో నటించాడు. 2023లో తిరగబడరా సామి, మనుచరిత్ర చిత్రాల్లో నటించగా 2022లో అహనా పెళ్ళంట, స్టాండప్ రాహుల్ సినిమాలు టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. అయినా దశాబ్ద కాలంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో రాణిస్తూ వివాదాలకు దూరంగా ఉంటూ తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్నాడు. అయితే హీరో కమ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చుకున్న raj tarun పర్సనల్ లైఫ్ గురించి ఇటీవల లావణ్య అనే యువతి ఎంటర్ అయ్యేంత వరకు ఎవరికీ అంతగా తెలియదు. raj tarun తనను మోసం చేశాడంటూ నార్సింగ్ పిఎస్లో లావణ్య ఇచ్చిన ఫిర్యాదుతో టాలీవుడ్ పరిశ్రమతో పాటు ఆయన అభిమానులంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇది raj tarun లైఫ్లో ఓ ఊహించని సంఘటన. దీంతో ఆయన జీవితం ఒక్కసారిగా మారిపోయింది. ప్రస్తుతం raj tarun కెరీర్ పేకమేడలా కూలిపోయే స్థితికి చేరుకుంది.
అందరూ అభం శుభం తెలియని అమాయకుడు అనుకున్నారు. రాజ్ తరుణ్ను అన్యాయంగా ఇరికించారని అనుకున్నారు. కానీ లోతుగా పరిశీలిస్తే, విచారిస్తే, వివరాలు ఆరా తీస్తే అందరూ కాదనలేని నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ప్రేమించడానికి, పెళ్లి చేసుకోవడానికి మధ్య ఏం జరిగింది? నిజంగా లావణ్యను ప్రేమిస్తే ఎందుకు కాదంటున్నాడు? మరి ఎందుకు పెళ్లి చేసుకోనంటున్నాడు? ప్రేమ, పెళ్లి, ట్రావెల్ మధ్య ప్రియురాలు చిచ్చు పెట్టిందా? ప్రియురాలికి పూర్తిగా raj tarun లొంగిపోయాడా? raj tarun లవ్ స్టోరీలో ఉన్న మలుపులేంటి? అసలు ఆ సమస్య ఏంటి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
టాలీవుడ్లో తారాపథంలో దూసుకుపోతున్న రాజ్ తరుణ్కు అనూహ్యంగా లావణ్య అనే యువతి నుంచి ఎదురుదెబ్బ తగిలింది. 2012 నుంచి నటుడు రాజ్ తరుణ్తో లివింగ్ రిలేషన్లో ఉన్నామని, ప్రస్తుతం అతడు తనను ప్రేమించి మోసం చేశాడని తెలిపింది. raj tarun మరో మహిళకు దగ్గరై తనను దూరం పెడుతూ బెదిరింపులకు పాల్పడుతున్నాడని లావణ్య తాను రాసిన లేఖలో పేర్కొన్నారు. raj tarun పేరుతో పాటు హీరోయిన్ malvi malhotra, ఆమె సోదరుడు మయాంక్ మల్హోత్రా పేరును కూడా ప్రస్తావించారు. మాల్వీ రిలేషన్పై నిలదీస్తే అత్యంత దారుణంగా తిట్టాడని తెలిపింది. గతంలో తాను అమెరికా నుంచి రాగానే డ్రగ్స్ కేసు ఆరోపణలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పోలీసులు అరెస్ట్ చేసి 45 రోజులు జైల్లో ఉంచారని తెలిపింది. దీనికంతా కారణం raj tarun, malvi malhotra అని, ఇప్పుడు తనను మోసం చేసిన రాజ్ తరుణ్పై చర్యలు తీసుకోవాలని మొదటిసారి ఫిర్యాదు చేసిన లేఖలో లావణ్య తెలిపింది.
ఆమెకి నేను ఉంటే ఏం ప్రాబ్లమో నాకు తెలీదు. ఒకవేళ ఒక కపుల్కి అఫేర్ ఉన్నా సరే ఆమె అతని లైఫ్లో ఏది ఉందో అది యాక్సెప్ట్ చేసి మరి ఆ ఉమెన్ ఉండాలి అంత ఓపెన్గా ఉన్నప్పుడు. ఒక 1 మంత్ తర్వాత ఆమె రాజ్కి ప్రెషర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది that Lavanya should go, why is staying అన్న దగ్గర. సో అది నాకు రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు, రాజ్ ఇండైరెక్ట్గా గొడవ పడేవాడు నాతో. అండ్ ఒక 1-2 మంత్స్ తర్వాత మాల్వీ is the reason అని నాకు అర్థమైంది. అది ఒక్క కాల్తో ఎప్పుడూ జరగలేదు, చాలా కాల్స్ అన్నవి. ఎందుకంటే ఒక 4 మంత్స్ నుంచి 5 మంత్స్ నుంచి 4 మంత్స్ నుంచి 5 మంత్స్ నుంచి డిస్కషన్ అన్నది జరుగుతుంది. నేను ఎవిడెన్సెస్తో వచ్చినా సరే మాల్విన్ మీరు చూసారు ఆమె ఎంత కాన్ఫిడెంట్గా అబద్ధాలు చెప్తుందో, వాళ్ళు ఎక్కడెక్కడ స్టే చేశారు అన్నీ ఒకటే చెప్తాను. ఆ హోటల్కి కాల్ చేసి అడగండి వాళ్ళు స్టే చేశారో లేదో. సో నేను ఏదైతే పిటిషన్ రాశానో వితౌట్ లాయర్ రాయడం జరిగింది. సో పిటిషన్ అన్నదే జరిగింది. I want to make that case strong. So దానిలో లా పాయింట్స్ అన్నవి కూడా కరెక్ట్గా చేయాలి కాబట్టి నేను లాయర్ని కన్సల్ట్ చేసి మళ్ళీ రాసి ఇచ్చి దానికి అటాచ్ చేసి ఎవిడెన్సెస్ ఇవ్వాలి కాబట్టి 1-2 డేస్ టైం తీసుకున్నాను.
నార్సింగ్ పిఎస్లో ఎప్పుడైతే లావణ్య ఫిర్యాదు చేసిందో raj tarun అలర్ట్ అయిపోయారు. ఈ వివాదం ముదరకముందే raj tarun మీడియా ఎదుట క్లారిటీ ఇచ్చేశాడు.
గతంలో లావణ్యతో 3 ఏళ్ల పరిచయం మాత్రమే ఉందని, అయితే ఆమె డ్రగ్స్కు అలవాటు పడ్డంతో తాను వదిలేశానని, ప్రస్తుతం ఆమెకు తనకు ఎలాంటి సంబంధం లేదని చాలా క్యాజువల్గా raj tarun చెప్పుకొచ్చాడు. నిజాలను మీడియా తెలుసుకోవాలని, ఏది పడితే అది రాయొద్దని, అప్పుడే ఈ వివాదానికి ఒక అర్థం ఉంటుందని తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు. హీరోయిన్ మాల్వీతో ఉన్న రిలేషన్ కేవలం సినిమా పరమైందే తప్ప మరొకటి కాదన్నాడు. తనను అప్రదిష్ట పాలు చేసేందుకు లావణ్య కంకణం కట్టుకుందని, అది నమ్మొద్దని తెలిపాడు. దీంతో వెంటనే రాజ్ తరుణ్కు లావణ్య మరో ఘాటైన కౌంటర్ ఇచ్చింది. raj tarun తనను వదిలించుకునేందుకు ఎలాంటి ప్లాన్ వేశాడు అనేది ప్రూవ్ చేసేందుకు నిర్ణయం తీసుకుంది.
అంటే ఇప్పుడు 11 ఏళ్ళు, అంటే దాదాపు 10 నుంచి 11 ఏళ్ళ మీరు రిలేషన్ లో ఉన్నారని ఆమె చెప్తుంది. ఈ 11 ఏళ్లలో రాని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు ఆమె కంప్లైంట్ వరకు వెళ్ళిందంటే ఏం చెప్తారు?
పరిచయం అండి, పరిచయం అండి. ఇప్పుడు చాలా సింపుల్. ఎందుకంటే నేను వచ్చేసి ప్రశాంతంగా నేను ఉంటున్నా, నేను బతుకుతున్నా, నేను ప్రశాంతంగా ఉంటున్నా.
డౌన్ చేయండి.
సో ఇప్పుడు ఏంటంటే ఆమెకి ప్రతిసారి కూడా డబ్బులు ఎప్పుడు కావాలన్నా సరే అడుగుద్దండి, ఇదిగా అడుగుద్దండి. మీకు మళ్ళీ అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు ఒకవేళ తనకు నేనే కావాలి అంటే 8 ఏళ్ల క్రితం, 8 నెలల క్రితం ఈ ఎఫ్ఐఆర్ చూడండి, మస్తాన్ సాయి అన్న అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోవాలి అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. క్లియర్గా ఎఫ్ఐఆర్ కాపీ ఉంది నా దగ్గర. ఎందుకు అడుగుద్దే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అని చెప్పి?
చెప్పండి.
నిజంగా
చూడండి, ఒకటే చెప్తుంది.
సార్, ఇంతకీ మస్తాన్ ఎవరండి? మస్తాన్.
ఇప్పుడు ఆమె ఆయనతోనే ఉంటుందండి.
రిలేషన్ లో ఉంది మీ తర్వాత మస్తాన్ సాయి తోటి రిలేషన్ లో ఉంది.
యా, అవునండి,
ఇప్పుడు మీ ఫ్లాట్ లో ఆమె ఉందన్నది వాస్తవమా?
అవునండి, నిజం అండి.
మీరు ఎందుకు ఫ్లాట్ వదిలేశారండి?
అబద్ధం. నేను ఫ్లాట్ వదలలేదండి. ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసిందండి, గ్రాట్యుటీ ఉంది. రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దు అని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి.
raj tarun లాంటి వ్యక్తిని ఎదుర్కొనేందుకు కేవలం ఆరోపణలు చేస్తే సరిపోదనుకుంది. హీరోయిన్ మాల్వీ మల్హోత్రాలతో ఎఫైర్ పెట్టుకుని raj tarun తనని ఏ విధంగా మానసికంగా, శారీరకంగా ఇబ్బంది పెట్టాడనేది మీడియాకు తెలియజేసింది. హీరోయిన్ మాల్వీ పరిచయం అయ్యాకనే రాజ్ తరుణ్లో మార్పొచ్చిందని, అన్ని రకాలుగా తనని వేధిస్తూ తనను దూరం పెట్టే ప్రయత్నం చేశాడని తెలిపింది. న్యాయం కోసం ఎంతవరకైనా వెళ్తానని, చట్టబద్ధంగా ఫైట్ చేస్తానని లావణ్య తెలిపింది. ఎంతవరకు అంటే raj tarun తనను భార్యగా అంగీకరించేంతవరకు ఫైట్ చేస్తానని తెలిపింది. గతంలో రాజ్ తరుణ్తో రిలేషన్లో ఉన్నప్పుడు అబార్షన్ కూడా అయిందని, ఆ ఆధారాలన్నీ రుజువులతో సహా చూపిస్తూ మళ్లీ పీఎస్లో రెండోసారి ఫిర్యాదు చేసింది. తనని దెబ్బతీసి రోడ్డు మీదకు తీసుకొచ్చిన వారిని వదిలిపెట్టనని వార్నింగ్ ఇచ్చింది.
లావణ్య అని చెప్పేసి ఈమె ఈ raj tarun అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నార్సింగి పోలీస్ స్టేషన్లో. ఈ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్తో ఒక ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా, ఆ రిలేషన్ తర్వాత ఈ raj tarun అనే వ్యక్తి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు, ఆమెతో కలిసి ఉంటున్నాడు. సో అండ్ సో నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు, అవతల ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ ఆమె కానీ ఆమె రిలేటివ్స్ కానీ ఈమెని థ్రెటన్ చేస్తున్నట్టుగా ఒక పిటిషన్ ఇచ్చింది. దాని మీద మేము ఒక పిటిషన్ రిసీవ్ చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీలో ఆమె ఇచ్చిన దానికి అలిగేషన్స్కి ఏమన్నా ఎవిడెన్స్ కానీ అది కానీ ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్ ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
raj tarun లవ్ స్టోరీలో ఇప్పుడు విలన్ ఎవరో క్లియర్ కట్గా అర్థమవుతోంది. చేసిన తప్పుకు హీరో ప్రాయశ్చిత్తం చేసుకుంటే సరిపోతుంది. కానీ అది ఇప్పుడు రూట్ మారింది. ఆరోపణలు ప్రత్యారోపణలతో వ్యవహారం చిలికి చిలికి గాలివానలా మారి కోర్టుకు చేరింది. సాక్ష్యాధారాలతో లావణ్య అన్ని ఆధారాలు బయట పెడుతుంటే మరోవైపు raj tarun సైలెంట్ అయిపోయారు. మరి క్లైమాక్స్కు చేరిన లవ్ స్టోరీ సుఖాంతం కావడానికి దారి మాత్రం కనిపించడం లేదు. కోర్టులోనైనా లావణ్యకు ఎలాంటి న్యాయం జరుగుతుందో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
సినిమా కథలో లాగానే ప్రేమించిన వ్యక్తి అన్యాయం చేశాడని రాజ్ తరుణ్లో మార్పు రావడానికి ఇదంతా చేశానని లావణ్య చెబుతోంది. గతంలో raj tarun ఆర్థిక కష్టాల్లో ఉంటే 70 లక్షల రూపాయలు సాయం చేశానని గుర్తు తెచ్చుకోమంటోంది. 2008లో పరిచయం ఏర్పడినా 2014 వరకు పెళ్లి కోసం ఆగానంటే అతని కెరీర్ గొప్పగా ఎదగడానికి మాత్రమే వేచి ఉన్నానని లావణ్య తెలుపుతోంది. ఆర్థిక సమస్యలు ఎదురైన ప్రతిసారీ సాయం చేశానని తెలిపింది. 2016లో తాను గర్భం దాల్చితే raj tarun అబార్షన్ చేయించుకోమన్నా అంగీకరించారని, ఇల్లు రాసిస్తానని, ప్రతి నెలా మెయింటెనెన్స్ ఇస్తానని చెప్పినా కేవలం రాజ్ తరుణ్ను దక్కించుకోవడానికే తన తాపత్రయమని లావణ్య అంటోంది. ఈ కేసులో ఆధారాలు సమర్పించాలని నార్సింగ్ పోలీసులు 91 CrPC కింద లావణ్యకు నోటీసులు జారీ చేయగా 170 ఫోటోలతో పాటు టెక్నికల్ ఎవిడెన్స్లను, మెడికల్ రిపోర్టులను పోలీసులకు అందజేసింది.
raj tarun నాకు ఫస్ట్ ఏం చేశాడంటే నాకు అమౌంట్ యాక్సెస్ కట్ చేశాడు. దాని తర్వాత నా మీద చెడుగా చెప్పాలి, యాంటీగా చెప్పాలి. యాంటీగా ఏమున్నాయి చెప్పడానికి? నేను నా పైన ఉన్న డ్రగ్ కేసు చూపిస్తున్నాడు, మస్తాన్ పైన ఉన్న కేసు చూపిస్తున్నాడు. అతను నా మెడలో ఎప్పుడైతే తాళి కట్టాడో అప్పటి నుంచి 2014 నుంచి మేము రెంటెడ్ హౌసెస్లో ఉన్నాం. ఇది 2020 జాన్లో షిఫ్ట్ అయ్యాము. నేను ఇప్పుడు అతను హీరో అయ్యాక రాలేదు అతని లైఫ్లోకి. అతను వైజాగ్లో ఉన్నప్పటి నుంచి మేము పరిచయం మాకు. అండ్ తను ఉయ్యాల జంపాల సినిమాకి ఏడీగా వర్క్ చేస్తున్నప్పుడు కూడా మేము కలిసే ఉండేవాళ్ళం, అంటే పక్క పక్కన ఫ్లాట్. అండ్ అతను కూడా అప్పుడే చెప్పొద్దు, will take the time and will let people know అని చెప్పారు. నన్ను వదిలించుకోవాలి అదే రీజన్ అయితే ఇన్ని 10 సంవత్సరాలు ఆగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే raj tarun మరి మీడియాలో మరి అరెస్ట్ అయిన రోజు ఎందుకు వచ్చి చెప్పలేదు ఇదే మాట? ఇదే మాట raj tarun ఆ రోజు నేను అరెస్ట్ అయినప్పుడు ఎందుకు బయటకు వచ్చి చెప్పలేదు? అప్పుడే చెప్పేసి ఉంటే జైలు నుంచి బయటకు వచ్చాక కూడా ఇదంతా ఉండేది కాదు కదా. ఇప్పుడు నువ్వు మళ్ళీ లోపలికి వెళ్తే బయటికి కూడా రావు అని చెప్పాడు. పర్టికులర్గా raj tarun నోట్లో నుంచి వచ్చిన డైలాగు, వాళ్ళ డాడీ హిమాచల్ సీఎం ఫ్రెండ్, నువ్వు కేసు పెడితే వాళ్ళు పెట్టరు, లేకపోతే నువ్వు గొడవ చేస్తే వాళ్ళు చేయరు అనుకుంటున్నావా? ఇమీడియట్గా నెక్స్ట్ సెకండ్ నువ్వు లోపలికి వెళ్తావు అండ్ బయటికి కూడా రావు. ఇది రాజ్ తరుణ్ నాకు ఇచ్చిన.
హీరోయిన్ మాల్వీ మల్హోత్రాతో raj tarun విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేసింది. దీంతో నార్సింగ్ పిఎస్లో Raj Tarunపై IPC 420, 506, 493 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అయితే ఈ వ్యవహారంలో raj tarun ప్రియురాలుగా ఆరోపించబడ్డ మాల్వీ మల్హోత్రా లావణ్యపై ఫిర్యాదు చేసింది. ఈ కేసులో అనవసరంగా తన పేరు ప్రస్తావించారని, ఇది తన ప్రతిష్టకు భంగకరమని, అలాగే తనకు తన సోదరుడికి అనుచిత సందేశాలు పంపిస్తూ బెదిరిస్తోందని ఫిలింనగర్ పిఎస్లో మాల్వీ ఫిర్యాదు చేసింది. అయితే దీనికి ప్రతిగా లావణ్య ఎవర్నీ తాను బెదిరించలేదని చెబుతోంది. అంతేకాదు, వాళ్లే హిమాచల్ ప్రదేశ్ సీఎం తమ నాన్నకు ఫ్రెండ్ అని, తాము తలుచుకుంటే ఏమైనా చేయగలమని మాల్వీ మల్హోత్రా, ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించినట్లు లావణ్య చెబుతోంది.
I complained because she is doing my character assassination. Okay. I am nowhere related to Raj Tarun. We acted in a film together. There is no relationship. We like friends and we work together. And she is putting all the false allegation on me, my character. Basically, she threatened my family. She called my dad and she abused my dad.
Okay.
So I want to ask even everyone, from where she got my dad's number. Even Raj Tarun doesn't have my dad's number. From where? Is she taking my call list or is she tracking my phone? What she is doing? Tracking a phone is a crime. Taking a call list is a crime. So if she is doing that, she has to face the consequences for this. And my reputation. Idi na first Telugu cinema.
అన్న, Telugu 70 కొంచెం Down చేయండి అమ్మా please.
What is I feel like crying. I'm sad. I'm frustrated. Since last night, I've not eaten any food because it's my first Telugu cinema and she's spoiling my reputation. What is my fault? I have not done anything wrong to anyone. And this is all false accusation, and truth will come out and everything will come out and we'll proceed.
Raj Tarun love స్టోరీలో ఎవరి ఆరోపణలు వారు చేస్తున్నారు. ఒకవైపు raj tarun మోసం చేశాడంటూ లావణ్య ఆధారాలు సమర్పిస్తోంది. మరోవైపు తిరగబడరా సామి సినిమాలో మాల్వీ మల్హోత్రా హీరోయిన్గా చేస్తోంది. కేవలం సినిమాలో Raj Tarunతో నటించడం తప్ప అతడి పర్సనల్ లైఫ్ గురించి అస్సలు తనకేమీ తెలియదని, లావణ్య గురించి కూడా raj tarun ఎప్పుడూ ఏమీ చెప్పలేదని మాల్వీ చెబుతోంది. raj tarun జీవితంలో ఏం జరుగుతుందో తనకు తెలియదని మాల్వీ అంటోంది. లావణ్యే తమను బెదిరిస్తోందని, తమను అనవసరంగా ఇరికించొద్దంటూ మాల్వీ ప్రతి ఫిర్యాదు చేస్తోంది. హీరో raj tarun మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. లావణ్య తనను వ్యక్తిగతంగా వేధిస్తోందని, ఇంత దూరం వచ్చాక లావణ్యను దగ్గరకు తీసుకునే ప్రసక్తే లేదని raj tarun చెబుతున్నారు.
ఈ కేసును లీగల్గా ఎదుర్కొంటానని చెప్పినట్లు సమాచారం అందుతోంది. రాజ్ తరుణ్పై తాను ఎన్ని ఆరోపణలు చేసినా భార్యగా అంగీకరించాలని లావణ్య కోరుకుంటోంది. అంతవరకు రాజ్ తరుణ్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదని లావణ్య ఖరాఖండిగా చెబుతోంది.
రాజ్ తరుణ్కు చెడు అలవాట్లు లేవని, ప్రియురాలి కోసమే raj tarun తనను తప్పుగా చిత్రీకరించారని లావణ్య అంటున్నారు. ఈ కేసుకు సంబంధించి రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు చోటు చేసుకుంటాయో చూడాల్సి ఉంది. ఈ కేసు విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. లావణ్య ఆరోపణల్లో ఎంత నిజం ఉందో తెలియాలంటే నిజాలు నిగ్గు తేల్చాల్సింది పోలీసులు, కోర్టు మాత్రమే.
లావణ్య రాజ్ తరుణ్ల వ్యవహారంలో రోజుకో మలుపు తిరుగుతున్న సందర్భంలో రాత్రి లావణ్య సూసైడ్కి పాల్పడింది. ఆత్మహత్యకు పాల్పడిన లావణ్యను raj tarun ఇకనైనా ఏలుకుంటాడా, వివాహం చేసుకుంటాడా? అలాగే లావణ్యకి సంబంధించినటువంటి న్యాయ నిపుణులు కూడా డీజీపీ కార్యాలయానికి చేరుకున్నారు కాబట్టి ఈ కేసులో పురోగతి ఎలా ఉండబోతోంది వేచి చూద్దాం.
ఇది ఇవాటి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.